Hello, welcometomychannel Dazzling Jahnavi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో ఏంటంటే ఆ రోజు నైట్ చూపిస్తా అన్నా కదా ఇంటికి వెళ్ళాక. సో ఇంటికి వెళ్ళేసరికి నైట్ లేట్ అయిపోయింది, అందుకే నేను ఇంకా వీడియో షూట్ చేయలేకపోయాను. సో అందుకే ఇప్పుడు షూట్ చేస్తున్నా. సో చూసేద్దాం ఏం తీసుకున్నాము. సో ఫస్ట్ ఇంకా వీడియోలో రాధాకృష్ణుడు తీసుకున్నాను అన్నా కదా చైన్, ఇదే అండి ఆ చైన్. సరే, ఎంత బాగుందో, చాలా యూనిక్ అనిపించింది. ఇలాంటి ప్లెయిన్ డ్రెస్లో ఇలాంటిది వేసుకోవచ్చు. అండ్ ఆల్సో టాప్స్ కుర్తీస్లో కూడా ఇది వేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు అలానే ఒక చిన్న బ్రేస్లెట్ తీసుకున్నాను అనమాట. సన్నగా ఉంటుంది బ్రేస్లెట్. ఇదిగోండి, ఇది హ్యాండ్కి ఇప్పుడు నేను ఇలా వేసుకున్నా కదా స్టోన్స్తోని. ఈ ఈవిల్ I కూడా నాకు చాలా ఇష్టం అండి, ఎందుకో తెలియదు కానీ ఈవిల్ I కూడా నాకు చాలా నచ్చుతుంది. అందుకే కాలికి బ్లాక్ తాడు కట్టుకుంటాం కదా, దానికి కూడా ఒక ఈవిల్ I పెట్టుకుంటుంది. సో ఈవిల్ ఐది కూడా ఒకటి తీసుకున్నాను విత్ బటర్ఫ్లై, ఇలానే బటర్ఫ్లై విత్ సిల్వర్లో వచ్చింది. అండ్ మధ్యలో అటు ఇటు కొంచెం కొంచెం బాల్స్. అండ్ ఇదైతే బ్రాస్లెట్, ఇది ఇంకా ఈ చైన్ ఆర్నమెంట్స్లో తీసుకున్నాను అనమాట. ఇదైతే నాకు చాలా నచ్చింది, మంచిగా అనిపించింది. నెక్స్ట్ శారీస్తో స్టార్ట్ చేద్దాం. చూసారు కదా, ఇది మంగళగిరి పట్టు శారీ. పట్టు అంటే పట్టు కాదు, పట్టులా ఉంది. మంగళగిరి కాటన్ అన్నమాట ఇది. ఎంత బాగుంది చూసారు కదా, బాగుంది కదా. ఎల్లో బార్డర్ ఇచ్చేసారు. సో ఈ రెండు కాంబినేషన్ మనకి ఎక్కడైనా ఎప్పుడు వేసుకున్నా, ఎలాంటి మోడల్స్ వేసుకున్నా ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ మనం కట్టుకున్నా కూడా ఇంకా డీసెంట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడ లెమన్ ఎల్లో కాదు, మస్టర్డ్ ఎల్లోలా ఇచ్చారు. అండ్ దీనికి లోపల బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చారు, అంటే రన్నింగ్ బ్లౌజ్ లా వచ్చింది. కానీ అక్కడే సేమ్ ఇప్పుడు మనకి బ్లౌజ్ మెటీరియల్స్ కూడా ఉంటాయి కదా, అక్కడే దొరికింది అనమాట మాకు బ్లౌజ్ కూడా. ఈ సారీకి ఎగ్జాక్ట్ మ్యాచ్ అయ్యేలా ఈ బ్లౌజ్ దొరికింది చూడండి. మొత్తం చాలా బాగుంది అసలు. సారీ కలర్ కాంబినేషన్ అదే, బ్లౌజ్ పీస్ కూడా అదే, మనకు సరిపోతుంది బ్లౌజ్. చూడండి మొత్తం సేమ్ ఉన్నాయి రెండు, భలే దొరికింది మాకైతే, తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఈ శారీ కాస్ట్ 700.
జస్ట్ 700. అంటే అక్కడ 800, 900 అలా ఉన్నాయి. సో కొంచెం కొంచెం బార్గెన్ చేస్తే, నెగోషియేట్ చేస్తే అప్పుడు 700కి వచ్చింది. సో ఈ బ్లౌజ్ పీస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 50. సో 750కి ఈ సారీ అండ్ ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసింది. సూపర్ కదా. సో నెక్స్ట్ ప్లాజోస్ తీసుకున్నాను. ప్లాజోస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ చూపిస్తున్నా. నాకు చూపించాక ప్రైస్ చెప్తా. చూడండి, గ్రీన్ కలర్ ప్లాజో, మంచి క్లాత్ ఇది, కాటన్. సమ్మర్ వస్తుంది కదా ఇప్పుడు, ఇలాంటివి మనకి ఫ్రీ అండ్ కంఫర్ట్ అనమాట. లాంగ్, కొంచెం లాంగ్ వచ్చింది. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నా కదా, ఇలాంటి టాప్ కింద కూడా ఇది వేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. చూడండి, మంచి గ్రీన్. అండ్ దీనికి సపరేట్గా పైన ఒక వైట్ టాప్స్ అయినా, లేకపోతే ఏదైనా షార్ట్ టాప్స్, ఇట్లా హాఫ్ టాప్స్, బెల్ టాప్స్ వేసుకోవచ్చు, బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది కలర్ అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా కాటన్. అండ్ అలా 3 తీసుకున్నాను నేను. గ్రీన్, ఇది కూడా గ్రీనే, డార్క్ బాటిల్ గ్రీన్ ఇది. చూడండి క్లాత్ చూడండి ఎంత స్టిఫ్గా ఎంత బాగుందో ఇది క్లాత్, నచ్చింది నాకైతే. అండ్ మనకి ఆల్వేస్ ఫేవరెట్ బ్లాక్ కదా, బ్లాక్లో కూడా తీసుకున్నాను అనమాట. చూడండి క్లాత్ అసలు ఎంత బాగుంది, అసలు సింక్ అవుతుంది అని అడిగాను, లేదు అవ్వదన్నారు. మంచి పాలిస్టర్ క్లాత్, సిల్కీగా స్మూత్ ఉంది అయితే క్లాత్ అయితే. అలా 3 తీసుకున్నాను అనమాట. ఈ 3 సెట్స్ మనకి మినిమం 1000, 1500 అలా ఉంటుంది. కానీ జస్ట్ అక్కడ ఎంత తీసుకున్నా తెలుసా, ఇవి 500. జస్ట్ 500కి నాకు ఈ 3 ప్లాజోస్ వచ్చాయి, with decent colours, with unique look and perfect quality అనమాట. చాలా కంఫర్ట్ అనిపించింది నాకైతే. అండ్ చెప్పాను కదా ఇంకా ఈవిల్ I అంటే నాకు చాలా ఇష్టం అని. సో ఆ ఈవిల్ I ఇదిగోండి, కాళ్ళకి కట్టుకుంటాం కదా బ్లాక్ దిష్టి తాడు. చూడండి, నాకు ఇవి ఇలాంటివి చాలా ఇష్టం. ఈవిల్ I ఇప్పటికి నేను ఎన్ని మార్చానో కాళ్ళకైతే. సో ఇప్పుడు ఇలా బటర్ఫ్లై వచ్చింది, ఇక్కడ బాల్స్ వస్తున్నాయి, ముత్యాలతో వచ్చి ఈవిల్ I వస్తుంది, అట్లా చాలా కలెక్షన్ అనమాట. ఇంకా ఇది కూడా తీసేసుకున్నా అక్కడ. సో నెక్స్ట్ కుర్తీస్. కుర్తీస్ అంటే ఇప్పుడు మన కాలేజ్ వేర్ కానీ డైలీ వేర్ కానీ వేసుకుంటాం కదా, సో అలాంటివి తీసేసుకున్నాను అనమాట. చూడండి, ఈ violet lavender full trend and fashion కదా. సో నాకు ఈ కలర్ కొంచెం లేదు, అందుకే ఇంకా ఈ కలర్ తీసేసుకున్నా. చూడండి క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో ఈ క్లాత్. కొంచెం కాలర్ నెక్ లా వచ్చింది. నాకు ఇలా నెక్స్ వచ్చే టాప్స్ అయితే చాలా నాకు నచ్చుతాయి. చూడండి లాంగ్ వచ్చింది, నీకంటే కొంచెం డౌన్ ఉంటుంది, మరి అంత డౌన్ కాదు. సో ఈ ప్యాటర్న్ ఈ ప్రింట్ కూడా నాకు చాలా నచ్చింది, ఇది తీసేసుకున్నా. ఈ టాప్స్ కూడా 3 సెట్స్ తీసుకున్నా. ఇంకా next colour yellow, mustard yellow. చూడండి వైట్తోనే ఇలాగా ఈ మ్యాంగో షేప్లా వచ్చింది. ఇది మంచి ప్రింట్. ఇది క్లాత్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఎంత మంచిగా ఉంది. సమ్మర్లో ఇలాంటివి బెస్ట్ మనకి, అందుకని ఇంకా వెంట వెంటనే ఆఫర్లో కూడా ఉన్నాయి, సమ్మర్ కూడా వచ్చేసింది, ఇంకా అందుకే తీసేసుకున్నా. చూడండి మంచి కలర్ ఇది. ఆ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఆరెంజ్, మీకు వీడియోలో చూపించే ఉంటాను పెట్టుకొని. ఆరెంజ్ టాప్ కూడా తీసేసుకున్నా నేను. ఇవ్వండి ఎంత బాగుంది. కింద మనం ఇప్పుడు నేను చూపించిన ఈ 3 కుర్తీస్కి కింద మనం వైట్ లెగ్గిన్తో మ్యాచ్ చేసేసుకోవచ్చు. సో వైట్ వేసుకుంటే మనకి మంచి బ్రైట్గా కనిపిస్తాం. ఇంకా చూడండి ఇది ఆరెంజ్ టాప్ మంచిగా ఉంది అసలు కలర్ కూడా మంచి బ్రైట్ ఆరెంజ్, ఇది నాకు నచ్చింది చాలా. సో ఈ 3 టాప్స్ 1000కి 3 అనమాట. చాలా బాగుంది. 1000కి 3 అంటే మంచి రీజనబుల్ ప్రైజే అనిపించింది. అవి కూడా కాటన్లో ఉన్నాయి, అసలు క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. అండ్ అది అయితే ఇంకొక డ్రెస్ చూపిస్తున్నాను. బాగుంది కదా. ఏంటి ఇంత చిన్న డ్రెస్ మీరు తీసుకున్నారు అనుకుంటున్నారా? లేదు. సో మా సిస్టర్ బాబుకి అనమాట, తను ఇంకా 7 మంత్స్ బాబు తీసుకున్నాం అనమాట. ఇది కుర్తీలాగా, దానికి చిన్న క్యూట్ లిల్లీపుట్ ప్యాంట్ ఇచ్చారు. చూడండి ఎంత ఉంది, నా హ్యాండ్ కూడా రాదేమో ఇందులోకి. చాలా బాగుంది. ఈ క్లాత్ కూడా చూడండి కాటన్ మంచిగా ఉంది క్లాత్ కూడా. ఇంకా చిన్నపిల్లలకు చెప్పాను కదా 0 సైజ్ నుంచి మెన్స్కి అన్ని సైజెస్ ఉన్నాయని. ఇంకా ఇది మంచిగా అనిపించింది. కలర్ కూడా వాడి దగ్గర లేదు, సో కనుకైతే ఇది తీసేసుకున్నాం. అయితే బాగుంది, మంచి క్యూట్గా అనిపిస్తుంది. ఏదైనా చిన్న ఫంక్షన్స్కైనా ఇది వాడు వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది డీసెంట్గా. దానికి కూడా ఇంకా వైట్ కుర్తి వైట్ బాటమ్ మ్యాచ్ అయిపోయింది. సో నెక్స్ట్ అండ్ అక్కడ ఒక పికిల్ కూడా తీసుకున్నాము. అది పికిల్స్ డబ్బా కూడా చూపించాను కదా, గోంగూర పికిల్ తీసుకున్నాము. అది మా ఫాదరు వేరే కంట్రీలో ఉంటారనమాట. సో తను అడిగారు అనమాట, ఎప్పటి నుంచో పికిల్ అది పంపించమని అడుగుతున్నారు అక్కడ తినడానికి. సో అక్కడ అట్లాంటి పికిల్స్ లాంటివి ఏం దొరకవు అనమాట. ఇంకా లక్కీగా మాకు ఆ పికిల్ కోసం వెతుకుతున్నాం షాప్స్లో, కానీ ఆ 250 గ్రామ్స్లో ఏ పికిల్ దొరకట్లేదు. సో అక్కడ కానీ కరెక్ట్ 250 గ్రామ్స్ పికిల్, గోంగూర పికిల్ కావాల్సిన పికిలే దొరికింది, తీసేసుకున్నాం. ఇంకా మంచిగా అనిపించింది. సో అది జస్ట్ 80 రూపీసే అనమాట ఆ pickle, 80 rupees pickle. And next and also అక్కడ చిన్న ఇప్పుడు మనకి షోకేస్లో పెట్టుకోవడానికి మనకి ఎలిఫెంట్స్ అండ్ ఆవు దూడ ఇంకా ఇంకా చాలా ఉంటాయి కదా మనం షోకేస్లో పెట్టుకున్నాం. అక్కడ ఒకటి చూసాను, అసలు ఎంత బాగుందంటే అది తీసుకోవాలనిపించింది. కానీ ఇక్కడ మాకు ఇంట్లో పెట్టి ఇంట్లో అన్ని సామాన్లతోనే నిండిపోయింది, అది ఎక్కడ పెట్టుకోను, అందుకే ఇంకా తీసుకోలేదు. అది ఒక బటర్ఫ్లై హ్యాంగింగ్ అనమాట. ఇప్పుడు మనకి సీలింగ్కి పెట్టుకుంటాం, అది ఇలా వరుస రౌండ్ పూసలతోని స్టోన్స్తోని హ్యాంగ్ చేస్తారు కదా, అలా వచ్చింది. అది చాలా బాగుంది, కానీ ఇంకా ఎక్కడ ప్లేస్ లేదు పెట్టుకోవడానికి. ప్లేస్ ఉంటే ఎంతో తీసుకుందును. సో అంతే అండి. అసలు ఇన్ని కవర్లు ఉన్నాయి కానీ ఈ కవర్లోనే చూపించాను కదా, ఇవే ఉన్నాయి అన్నమాట. సో కానీ చాలా మంచిగా అనిపించింది అసలు ఆ షాప్ కూడా. అసలు రష్ ఉండదు అనమాట. ఇప్పుడు మేము వెళ్ళిన ఎగ్జిబిషన్లో, నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళే ఉంటారు మీరు, ఫుల్ రష్లు, అసలు ఏ షాప్ చూడాలన్నా ఇంకా పబ్లిక్ పబ్లిక్ పబ్లిక్. వీకెండ్స్లో అయితే మరిన్ను. మేమైతే వీకెండ్లో వెళ్ళాము. అసలు ఏ షాప్ చూసినా అక్కడ హైఫై రేట్స్ ఉంటున్నాయి, మళ్ళీ క్లాత్స్ బాగుంటున్నాయి కానీ హైఫై రేట్స్ మనం నెగోషియేట్ చేసినా కూడా వాళ్ళు నో అంటున్నారు. సో ఇంకా అక్కడ తీసుకున్నాం కొన్ని తీసుకునేవి. అండ్ ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో మాత్రం మంచి కలెక్షన్. ఇప్పుడు నేను చూపించే కదా, నేను చూపించిన మొత్తం కలెక్షన్ అక్కడ ఉంది అవైలబుల్. అది మార్చ్ 10th వరకే ఉంది. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు వెళ్ళి వచ్చేయండి, విజిట్ చేయండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి అక్కడ. 500కి ఇక్కడ 3 ప్లాజోస్ వచ్చాయి. అండ్ సారీస్ కూడా అక్కడ చాలా బాగున్నాయి. పోచంపల్లి ఇప్పుడు మనకి ట్రెండ్ అవుతుంది కదా, ఒకసారి అర్జెంటుగా మీరు వెళ్ళి పోచంపల్లిలో ఒకటి తీసేసుకోండి మోడల్, చాలా బాగుంది. అండ్ సారీస్ కూడా మంచిగా ఉన్నాయి, హ్యాండ్లూమ్ సారీస్ కదా, బాగున్నాయి. అసలు హ్యాండ్లూమ్ సారీస్ ఇవన్నీ అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి, కానీ ఇక్కడ ఎవ్రీ ఇయర్ పెడుతుంటారు అనమాట. సో చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్కి మనకు వచ్చేస్తాయి. సో ఆ లొకేషన్ మీకు ఆల్రెడీ చెప్పేసాను కదా వీడియో, ఫస్ట్ వీడియోలోనే. Hubsiguda signal దగ్గర ఉంటుంది అనమాట. ఐఐసిటీ కమ్యూనిటీ హాల్లో పెట్టారు. చాలా బాగుంటుంది. మనకి ఎంట్రన్స్ మంచి చిల్ అవ్వడానికి చిల్తో స్టార్ట్ అవుతుంది అనమాట ఎంట్రన్సే. మొత్తం అసలు అక్కడ దొరకని ఐటమ్ లేదు, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయిపోయాయి. పికిల్స్ కానీ, పిల్లలు ఆడుకునే ఐటమ్స్ కానీ, ఇంకా పెద్దవాళ్ళ దగ్గర నుంచి అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో అక్కడ ఒకసారి మీరు కూడా వెళ్ళి విజిట్ అయిపోండి. సో చూసారు కదా ఈరోజు మన షాపింగ్. సో ఇవి నేను తీసుకున్నాను అనమాట. సో మరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తా. Please like, share and subscribe and comment కూడా చేయండి. మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే అడ్రస్ కావాలన్నా మీరు నాకు కామెంట్ చేయండి. సో నేను చెప్తా. బాయ్.